కాకరకాయ ఫ్రై తయారు చేసుకోవడానికి కాకరకాయలు చెట్టు కోసం మేము ఇవి మా చెట్టు ఈరోజు కోసాము. ఇవి నీట్గా కడిగి పెట్టుకున్నాము. కడిగి పెట్టుకొని రౌండ్గా చక్రాల్లో కొయ్యాలి, నీట్గా పల్చగా కొయ్యాలి. చూడండి, పల్చగా లేతకాయలు ఇవి. మాకేం పిక్కలేం లేవు, అదే కొంచెం ముదురుగా ఉంటాయి కదా, పిక్కలు ఉంటే కొంచెం ఇబ్బంది పడతారు తినడానికి, అవి తీసేయవచ్చు ఉంటే. ఇవైతే మటుకు లేతకాయలు అన్నీని, అన్నీ లేతవే, ఎక్కడ ఏం పిక్క కాయ ముదరలేదు. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని కట్ చేసుకున్నవన్నీ వేసుకోవాల్సిన, దీంట్లోకి వేసుకోవాల్సిన ప పదార్థాలన్నీ జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, సాల్టు, కారం, పసుపు అన్నీ, శనగపిండి, వరిపిండి అవి రెండే స్పూన్లు వేసుకోవచ్చు, రెండు లేదా మూడే స్పూన్లు వేసుకోవచ్చు శనగపిండి వరిపిండిని. అన్నీ వేసేసుకోవాలి. అన్నీ మొత్తం అన్నీ ఆ బౌల్లోకి వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు. అది నేను చిన్న స్పూన్ కాబట్టి చిన్న స్పూన్తో అలా వేసాను. వేరుశనగ పలుకులు మనకి ఎన్నైనా కావాల్సినంత వేసుకోవచ్చు. వేరుశనగ పలుకులు అలా ఏం లేదు ఇన్ని వేయాలని, ఎన్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ కార్న్ఫ్లోర్ పిండి ఒక ఐదు ఆరు స్పూన్లు వేసుకోవచ్చు. అక్కడ క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. అక్కడ ఎక్కువ ముక్కలు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఏమవ్వదు, బాగానే ఉంటాయి ముక్కలు, మంచి క్రిస్పీగా కూడా వస్తాయి, బాగుంటాయి. ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకోవడానికి కొంచెం ప్లేస్ ఇబ్బందిగా ఉంది, వేరే బౌల్లోకి మారుస్తాను. బౌల్లోకి మార్చాక మళ్ళీ చూపిస్తాను. బౌల్లోకి మార్చాను బౌల్లోకి మార్చాను కదా, ఇవన్నీ కలిపాను. కలిపి కొంచెం కొంచెం నీట్గా కలిపేసాక వాటర్ కొంచెం కొంచెం వేసి నీట్గా కలిపి పెట్టుకోవాలి. మొత్తం అంతాను ముక్కలకి అన్నిటికి కలిపేలాగా పెట్ట కలపాలి. ముక్కలన్నిటికీ అలా కలిసేలాగా మొత్తం నీట్గా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇది వన్ లేదా టూ అవర్స్ నానబెట్టాలి. నాన ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలా సైడ్కి తీసి పెట్టేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా నీట్గా కలపాలి. ఇవంతా కలిపాక ఒక వన్ అవర్ టూ అవర్ నానబెట్టాలి. నానబెట్టి అలా పక్కన ఉంచుకోవాలి కాసేపు. ముక్కలు బాగా సాఫ్ట్గా ఉంటాయి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కాక చూసుకోవాలి, కొంచెం మరీ ఎక్కువగా వేడి అవ్వకూడదు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముక్కలు మళ్ళీ ఒకసారి అలా కలపాలి. కలిపి మొత్తం అదంతా నీట్గా కలిపేయాలి. నీట్గా కలిపాక వేడెక్కాక ఆయిల్లో కొంచెం కొంచెంగా ఫ్రైకి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. నీట్గా జాగ్రత్తగా నీట్గా వేసుకుంటే బాగానే వచ్చేస్తాయి, విడివిడిగా వస్తాయి. మనం ఎలా వేసుకున్నా విడివిడిగా వచ్చేస్తాయి, వేగేసరికి బాగుంటాయి. అవి అలాగా కొంచెం అలాగా మరి హైలో పెట్టకూడదు, కొంచెం మంట మీడియంలో పెట్టి చేసుకోవాలి. నీట్గా అలా కొంచెం ఇటు అటు కలుపుతూ తిరగేస్తూ చేస్తూ ఉండాలి, బాగుంటాయి. చాలా కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా ఉండాలి. నీట్గా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి, చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే మటుకు బాగా తింటారు ఇవి. మేము ఎన్ని చేసినా ఒకరోజు రెండు రోజులకి అయిపోతాయి, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి కొంచెం బాగా వేగాక తీసేయాలి.
ఇవి ఇలా తీసేస్తే సరిపోతుంది. బాగుంటాయి, బాగానే కరకరలాడుతాయి, బాగుంటాయి. అయిపోయాయి కదా, ఇలా తీసుకుంటే సరిపోతుంది. చేదైతే ఉండదు, చాలా బాగా వస్తాయి. సరే అయితే ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.